హలో బ్రో! ఇవాళ ఎగ్ పులావ్ ఎలా చేయాలో చూద్దాం. పులావ్ అనుకోవచ్చు, బిర్యానీ అనుకోవచ్చు, ఏదైనా. చాలా టేస్ట్‌గా వచ్చిందండి. దీన్ని చికెన్‌లాగా మ్యారినేట్ చేసేసుకోవటమే. Let's start. ముందుగా 2 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్‌ని సోక్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఒక 30 మినిట్స్. సోక్ చేసుకోవడానికి ఒక 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యూజ్ చేయండి బ్రో. తర్వాత ఒక బౌల్‌లో పుదీనా ఒక కట్ట, కొత్తిమీర ఒక కట్ట తరుక్కున్నది. ఒక స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ ఆఫ్ కారం వేసుకోండి. గరం మసాలా ఒక హాఫ్ స్పూను. ఫ్రైడ్ ఆనియన్స్ ఒక పెద్ద ఉల్లిపాయ ఫ్రైడ్ ఆనియన్స్ ఒకటి తీసుకోండి బ్రో. తర్వాత 2 స్పూన్స్ ఆఫ్ కర్డ్ వేసుకోండి. నిమ్మకాయ రసం పిండుకోండి. ఆ ఎసెన్స్ అంతా బయటకొచ్చేలాగా బాగా పిసుకుతూ కలిపేసి, ఒక 2-3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత 4 ఎగ్స్ దీనిలో కలిపేయాలన్నమాట. స్లిట్ పెట్టుకోవాలి కొంచెం. ఇది ఇద్దరికి 2 పూటలకొస్తది బ్రో. నలుగురికి ఒక పూటకొస్తుంది. గట్టిగా తినే వాళ్ళకి ఓన్లీ ఇద్దరికి ఒక పూటకొస్తుంది అంతే. అది పక్కన పెట్టేసుకోండి. Egg marination. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని, ఈ మసాలా దినుసులన్నీ వేసుకొని, అది కూడా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు స్పూన్ వేసుకొని, అది పచ్చివాసన పోయాక 2 బే లీవ్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ వేసుకోవాలనమాట. ఒక 1 and 1 ½ litre water వేసుకోండి. అంటే దగ్గర దగ్గర ఒక ఫుల్ బాటిల్ వాటరు, తర్వాత హాఫ్ బాటిల్ వాటర్. ఆ తర్వాత మనకి కొరియాండర్ పౌడరు, గరం మసాలా పౌడరు, కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపి పొయ్యి మీద పెట్టేసుకోవాలనమాట హైలో. బాగా తెల్లిన తర్వాత వాటరు, బాస్మతి రైస్ దీనిలో వేసేయాలి. మనం నానబెట్టుకున్నాం గదా! ఆ బాస్మతి రైస్ దీనిలో వేసేయాలి.
ఒక 10 మినిట్స్‌కి, 15 మినిట్స్‌కి ఇలా కుక్ అవుతుంది బ్రో. పలుకులు పలుకులుగానే ఉండాలి కొంచెం. 70% కుక్ అవ్వాలి. ఆ తర్వాత ఇంకొంచెం పెద్ద గిన్నె తీసుకొని, లేదా కుక్కర్ గిన్నె తీసుకొని, ఇలాగ రైస్ అంతా లేయర్ చేసేసి, ఎగ్ మసాలా లేయర్ చేసేసి, మళ్ళీ రైస్ తోటి దీన్ని కవర్ చేసేసి, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, మీకు కావాలంటే పుదీనా ఆకు కూడా వేసుకొని దమ్ పెట్టేసుకోవాలనమాట. కుక్కర్ విజిల్ అయితే గనక ఒక విజిలొస్తే చాలు బ్రో. ఎలక్ట్రిక్ కుక్కర్ అయితే గనక 2 సార్లు కుక్ మోడ్‌లో పెట్టండనమాట. వేడిగా ఏదో ఉంటది కదా! తొందరగా హీట్ మోడ్‌లోకొచ్చేస్తది. అందుకని చెప్తున్నా. పొయ్యి మీద పెట్టేవాళ్ళైతే గనక కింద ఒక తవాలాగా పెట్టి, అంటే ఒక పెనంలాగా పెట్టి, దాని మీద ఈ గిన్నె పెట్టి ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్‌లో పెట్టి వదిలేయండి. ఆ తర్వాత 10 మినిట్స్ వదిలేసిన తర్వాత ఇంక తినేయటమే. చాలా simple bro. Please like, share and subscribe to my channel.